Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం జమ్మూ కాశ్మీర్లో ఇటీవల జరిగిన దుర్మార్గమైన దాడి హేమమైన చర్య అని, దీనిని యావత్ భారత సమాజం తీవ్రంగా ఖండిస్తోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, నియోజకవర్గ ఇన్ఛార్జి హరీష్ బాబు పేర్కొన్నారు. ఈ ఉగ్రదాడికి నిరసనగా ధర్మవరంలో బుధవారం బీజేపీ ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ బాబు మాట్లాడుతూ, దేశ భద్రత కోసం, శాంతి స్థాపన కోసం ఎంతగానో పోరాడుతున్న మన పోలీసులపై ఉగ్రవాదులు దాడి చేసి దాదాపు ఇరవై మంది అమాయక టూరిస్టులను అత్యంత కిరాతకంగా హత్య చేసిన దుర్ఘటన దేశ ప్రజల హృదయాలను కలిచివేసిందన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో శాంతి పుష్పాలు విరుస్తున్న సమయంలో ఈశాన్య సరిహద్దుల్లో నుంచి పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలైన లష్కరే తోయిబా, ఐఎస్ఐ, ఐపీఎస్ చట్టాల ఆధ్వర్యంలో ఇటువంటి దాడులు చేపట్టబడ్డాయన్న విషయం స్పష్టమవుతోందని చెప్పారు. ఇది కేవలం ఒక సాధారణ దాడి మాత్రమే కాదని, ఇది భారతదేశ భద్రత, ప్రజల మానవతా విలువలపై జరిగిన ఒక పిరికిబంద యుద్ధమని ఆవిర్భవించారు. పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం, అత్యంత అంతర్గత కలహాలు తీవ్రంగా అయిన నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం తమ ప్రజల దృష్టిని మళ్లించేందుకు భారత్లో శాంతిని అస్వస్థం చేయాలని కుట్ర పన్నుతోందన్నారు. ఇవన్నీ ఇస్లామిక్ తీవ్రవాద భావజాలానికి చెందిన కుట్రలేనని, ఇవి కుల మతాలుగా కాకుండా మానవత్వంపై జరిగిన దాడిగా చూస్తూ దేశ ప్రజలంతా ఇలాంటి ఘటనలను వ్యతిరేకించాలన్నారు. ఈ దేశంలో తప్పుడు లౌకికవాద ధోరణులతో ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయాలనుకునే రాజకీయ పార్టీలకు హెచ్చరిక ఇస్తున్నామని, దేశ భద్రత, సమాజ శ్రేయస్సు కోసం మీరు రాజకీయ ప్రయోజనాలను పక్కన పెట్టి దేశ పరిరక్షణకు పునాదులుగా నిలబడాలన్నారు. మన దేశ భద్రతా వ్యవస్థ ఇప్పటికే చురుగ్గా స్పందించేందుకు సిద్ధంగా ఉన్నట్లు కేంద్ర రక్షణ శాఖ మంత్రి స్పష్టంగా తెలిపారన్నారు. గతంలో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ కంటే గట్టిగా బదులు ఖచ్చితంగా అందిస్తామని హెచ్చరించారు. ఈ దేశాన్ని ముట్టడి చేసే ప్రతి శత్రువు తమ చర్యలకు తగిన సమాధానం పొందక తప్పదని, ఈ సందర్భంగా దేశ ప్రజలందరూ మనకు రక్షణగా ఉంటూ శత్రువులతో పోరాడే సైన్యం పోలీసుల పక్షాన నిలవాలని, దేశ భద్రత కోసం ఐక్యంగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జింకా చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు సాకే ఓబిలేసు, శంకర చంద్రశేఖర్, మైనారిటీ నాయకులు కృష్ణాపురం జమీర్, నబీ రసూల్, జూటూరు వెంకటేష్, పోతుకుంట రాజా నరేష్, కుంచపూర్ నారప్ప, రాధమ్మ, మహాలక్ష్మి, నాగరత్నమ్మ, నాగభూషణ, మల్లికార్జున, ఆదిమూర్తి, సోమ్లా నాయక్, జింకా ప్రవీణ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.